రాత్రికి రాత్రే వచ్చి వాళ్ళందరికీ కూడా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా సుప్రీంకోర్టు నుంచి గడువు ఉందని చెప్పని వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కనీసం ఆ పదిహేను రోజులు ఇరవై రోజులు వ్యవధి ఇవ్వకుండా వాళ్ళని చాలా కఠోరంగా ఇంట్లోంచి సామాను కూడా తీసుకోనీయకుండా వాళ్ళందరూ కూడా ఈరోజు ఆ ప్రాంతానికి వెళ్తే చెట్లు కింద ఉన్న పరిస్థితి, గూడు లేక కొంతమంది ఏమో కట్నాల కింద పిల్లలకి ఇచ్చిన ప్రాపర్టీ కావచ్చు, వాళ్ళందరూ కూడా అల్లుళ్ళు వీళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు అటువంటి దారుణమైన పరిస్థితిలో ఉండగా వీళ్ళు ఎక్కని గుమ్మం లేదు. ఈ రోజు వరకు కూడా Chandrababu గారిని కలిశారు, లోకేష్ని కలిశారు, pawan kalyan ఆఫీస్కి వెళ్ళి janasena లో విన వినతిచ్చారు. అదేవిధంగా లోకల్ ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఏ ఒక్కరూ కూడా ఇప్పటి వరకు వీళ్ళ గురించి స్పందించిన పరిస్థితి లేదు. ఏ ఒక్కరూ కూడా, ఏ రాజకీయ పార్టీ కానీ వాళ్ళు అధికార అధికార పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా వీళ్ళని కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు. ఎందుకంటే స్థానికంగా ఎంపీ గారు మరి విజయవాడ ఉత్సవాలు చూడడానికైతే వాళ్ళకి ఖాళీ ఉంటుంది, కానీ ఇటువంటి పేదవారికి నిలువు నీడ లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే కనీసం అక్కడికి వెళ్ళి ఓదార్చడం కానీ, వీళ్ళందరూ కూడా స్థలాలు కొనుక్కున్నారు, రిజిస్ట్రేషన్ జరిగినాయి, దాదాపు సగం వరకు నివాసాలు ఉన్నారు, వాళ్ళందరికీ మున్సిపల్ ప్లాన్లు ఉన్నాయి, పన్నులు కట్టారు. అయినా కానీ వాళ్ళు నష్టపోతుంటే కనీసం ప్రభుత్వం నుంచి ఒక ఓదార్పు, ఈ విధంగా మీ కోర్టులో జడ్జిమెంట్ వచ్చింది కదా, పోనీ ఏ విధంగా మనం వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పిన ఒక భావన కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరం. అందుకనే ఈరోజు అనేక సార్లు మేమందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మా పార్టీ తరఫున మా పార్టీ అధ్యక్షులు మా అవినాష్ గారు కావచ్చు, మిగతా మా మల్లాది విష్ణు గారు కావచ్చు, నిన్న కార్పొరేషన్లో కూడా వీళ్ళకి జరిగిన అన్యాయం కోసం నిలదీస్తే TDP వాళ్ళు మా కార్పొరేట్ల మీద తిరగబడే పరిస్థితి నన్ను చూసాం మనం. ఎందుకు పేదవారంటే అంత కక్ష ఎందుకు వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఇంకెవరు కూడా గత్యంతరంలాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వీరందరి కోరిక మేరకు వరకు ఆయన్ని తీసుకురావడం జరిగింది. చాలా బాధపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇల్లు కట్టించే పరిస్థితి లేదు, ఉన్న ఇళ్లని కూల్చేస్తాం అనేది చాలా బాధాకరం అని చెప్పి ఆయన వారు ఆవేదన వ్యక్తం చేయడం, తప్పకుండా వారికి కావలసిన న్యాయం సపోర్ట్ అడిగారు వాళ్ళు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు సపోర్ట్ చేస్తాము, ఏ విధంగా మీకు సహాయం చేయగలుగుతాం ఆ విధంగా అన్ని విధాలా కూడా మీకు మద్దతుగా ఉంటామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. ఎంతమంది పేదవారు ఒక చర్చి ఉంది, నిర్దాక్షిణ్యంగా కూల్చేశారు. ఇళ్ళు, ఆ ఇంట్లో ఆడవాళ్ళను కూడా బలవంతంగా లాగేసి బయటికి లాగి కూల్చేశారు. అది మళ్ళీ కట్టాలంటే కట్టగలుగుతారా? వాళ్ళకి బ్యాంకు లోన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇవన్నీ కూడా చాలా బాధాకర విషయం కాబట్టి వీళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వాళ్ళ యొక్క ఆవేదన, వాళ్ళ యొక్క బాధ అంతా వాళ్ళ ద్వారానే మీరు వినాలని చెప్పని తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా వీరికి అన్ని విధాలా అండగా ఉంటామని చెప్పడం మాకు సంతోషంగా ఉంది.